Hi friends, welcome to my channel Sunita. Friends, ఈరోజు వచ్చేసాం ఎక్కడికి చూడండి. మనకు సండే వచ్చిందంటే సబూరి ఫ్యాషన్. మనకు సబూరి ఫ్యాషన్ లో ఇంకెవరు ఉన్నారు? రాజేశ్వర్ గారు. వండర్ఫుల్ కలెక్షన్. 85 రూపాయల చీర, 95 రూపాయలు, 105 రూపాయల చీర. ఈ చీర ఆ చీరలను ఇక్కడ కొనేతళ్ళు కోకొల్లలు అని చెప్పడానికి, శాంపిల్స్ కూడా కోకొల్లలు అని చెప్పడానికి ఎలా పడేసిండ్రు చూడండి. మనకు కేవలం వర్క్ సెక్షన్ మాత్రమే, ఇదొక్కటే మళ్ళీ ఇవి ఒక్కటి మళ్ళీ ఇవల్ల మనకు డైలీ వేర్ సెక్షన్ చూడండి. డైలీ వేర్ లో షాంపిల్స్ మాత్రమే. వీళ్ళ గోడౌన్ చూడాలి కానీ 3 రోజులు కూడా తక్కువ వస్తుంది మనకు, అంత పెద్దది. బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ మనకు సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి సబూరి ఫ్యాషన్ ని. మీరు మిస్ కావద్దని వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ అండి. ఇక్కడ దొరకందంటూ మీకు ఏంటివి లేవు. Daily wear, catalogue and cotton sarees, silk sarees, dresses అన్ని రకాల మనకు సబూరి ఫ్యాషన్ లో దొరుకుతాయి. మన తెలుగు ఆమె రాజేశ్వరి ఇక్కడ జాబ్ చేస్తున్న మీకు అన్ని 100% ట్రస్టెడ్ గా మీకు హెల్పింగ్ చేస్తుంది. మీరు పల్లెటూరులో ఉన్న, సిటీలో ఉన్న, ఫారిన్ కంట్రీలో ఉన్నా మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు, ఇందులో ఎట్టి సందేహం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా, పటాపట్ మాట్లాడేద్దామా. అంతకు మునుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మన తెలుగింటి వాళ్ళది ఇంకా మిస్ కావద్దండి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు బిజినెస్ స్టార్ట్అప్, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకున్నారు, మీరు ఇంట్లో కూర్చొని మీరు బిజినెస్ అనేది చెయ్యాలనుకుంటున్నారా, హోల్సేలర్ కానీ ఎవరికైనా నా యూట్యూబ్ ఛానల్ 24 అవర్స్ మీ చెంతన ఉంటుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసేద్దాం పదండి, ఇంకా మాట్లాడేద్దాం పదండి. నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్, చాలా బాగున్నాను మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా సూపర్ సూపర్ డూపర్ కలెక్షన్లు పోయినసారి డైలీ వేర్ల సింపేసిండ్రు అన్నట్టుగా వచ్చేసిన ఈసారి అదే డైలీ వేర్లో చాలా మంది రిక్వైర్మెంట్తో మళ్ళీ మీ చెంతకు వచ్చేసిన ఈసారి కూడా అదే 85 రూపాయలతో. బట్ మళ్ళీ చెప్తున్నా, రేట్ వైజ్ క్లాత్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, 85 రూపాయల చీర నుంచి 95 అన్ని ఫ్రెష్. మళ్ళీ దీంట్లో మళ్ళీ ఏవో వాడి వేసిన చీరలు అయితే కాదు. మనకు సబూరి ఫ్యాషన్ లో మన తెలుగు ఆమె రాజేశ్వరి గారు, వరంగల్ ఆమె ఇక్కడ ఉన్నారు మన గురించే. మీకు ఎట్టి డౌట్స్ క్లియరెన్స్ అవసరం లేదు. ఎంతో మంది జాయిన్ అయినారు, మీరు కూడా జాయిన్ కండి, మిస్ కావద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా ఇక పటాపట్. రాజేష్ గారు చెప్పండి, ఈసారి కూడా డైలీ వేరే చూపిస్తాం మేడం, చాలా మంది రిక్వైర్మెంట్ ఉందని నాకు చెప్పేసిండ్రు.
అవును,
బట్ దీంట్లో కూడా ఈసారి కూడా స్టార్టింగ్ ప్రైస్ యాదాని నుంచి
ఈసారి కూడా 85 నుంచే చూపిస్తున్నా మేడం. 85లో రెస్పాన్స్ చాలా వచ్చింది. మాకు డైలీ యూస్ కలెక్షన్లో అయితే చాలా చాలా రెస్పాన్స్ వచ్చేసింది. రిపీట్ రిపీట్ ఆర్డర్ కూడా తీసుకున్నా నేను.
ఓకే చూడండి మనకు ఓకే, రిపీట్ రిపీట్ ఆర్డర్స్ కూడా తీసుకో అంటే మీరు అర్థం చేసుకోవాలి ఇంక ఎంత ఫాస్ట్ కలెక్షన్స్ రీచ్ అవుతున్నాయి, ఎంత సేలింగ్ ఈజీగా అయిపోతుంది అనేది. ఇంకా చూసేద్దాం పదండి పటాపట్. First of all saree blue colour saree వచ్చేసింది, చూద్దాం మనం.
85 రూపీస్.
ఇది 85 రూపాయలు.
Yes madam, starting 85 రూపాయల నుంచి చూపిస్తున్నా.
Okay
630 కట్ ఉంటుంది అండ్ విత్ బ్లౌజ్ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ శారీస్ అయితే లేవు.
ఓకే, 630 కట్ మనకు విత్ బ్లౌజ్ శారీ మనకు 85 రూపాయల చీర ఇది.
బ్లౌజ్
దీనికి మళ్ళీ పళ్ళు రన్నింగ్ లోనే ఉంది. మళ్ళీ గుర్తుపెట్టుకుని మళ్ళీ ఇంకోటి వచ్చేసింది మనకు.
ఇది 95 రూపీస్ శారీ. దీనికి పళ్ళు ఉంటుంది, పళ్ళు విత్ బ్లౌజ్
ఓకే ఓకే, దీనికి పళ్ళు ఉంటుంది. బట్ క్లాత్ ఇది ఉంది కదా, స్మూత్ ఉంది కదా.
స్మూత్గా ఉంటుంది.
ఈ క్లాత్ 95, 95 రూపాయలు అని చెప్తున్నారు.
ఎస్ మేడం.
దీంట్లో డిజైన్స్ కలర్స్ దొరుకుతాయా?
ఇందులో డిజైన్స్ కలర్స్ దొరుకుతుంది. బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది. 12 12 పీసెస్ బ్యాగ్ ఉంటుంది.
ఓకే, 12 12 పీసెస్ బ్యాగ్ ఉంటుంది. మనకు కలర్స్ డిజైన్స్ వేరు వేరు.
ఈ డిజైన్ రాదు, 4 డిజైన్స్ వస్తాయి. 4 4 కలర్, ఈచ్ వన్ డిజైన్లో 4 కలర్స్, అట్లా 12 కలర్స్ వస్తాయి మనకి.
ఓకే, అంటే 3 కలర్ 3 డిజైన్స్ వస్తాయి, 4 కలర్స్ అనేది మనకి వస్తాయి. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. ఇక
చాలా మంది డిజిటల్ అడిగారు మేడం, మళ్ళీ తీసుకొచ్చాను వాళ్ళ దగ్గర మన కస్టమర్ల కోసం అయితే. డిజిటల్ ప్రింట్లో మాకు చాలా ఇందులో రిక్వైర్మెంట్ వచ్చింది అన్నట్టు. సో డిజిటల్ ప్రింట్లో అస్సలు
డిజిటల్ అప్పటికి ఇప్పటికి మనకు 2 ఇయర్స్ నుంచి తగ్గుతూనే లేదు. డిజిటల్లో మాత్రం జమ్మనున్నాయి సీరియల్ మాత్రం చాలా బాగున్నాయి నిజంగా అంటే.
స్మూత్గా ఉంటుంది. డిజిటల్లో మళ్ళీ చిన్న ఫ్లవర్స్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్.
ఓకే, దీవి కూడా సెట్ వైజ్ ఉన్నాయా?
సెట్ వైజ్ 12 పీసెస్ ఉంటాయి.
ఓకే ఓకే, ఇది 12 పీసెస్.
బ్యాగ్ ఐటమ్ ఇది.
ఇంకో ఇదైతే రిక్వైర్మెంట్ మన దాంట్లో అయితే ఫుల్.
ఇదైతే ఫుల్ ఇంకా
ఈ శారీ అప్ప మేడం నాకు చూపించండి, మీ కలల రాని ఇదైతే మనకు మా అమ్మకు కూడా చాలా ఇష్టమైన క్లాత్ ఇది.
చాలా స్మూత్గా ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది.
అవును, ఇది శారీ పేరు వచ్చి ఏం క్లాత్ పేరు అంటారు?
క్రేప్, ఇది క్రేప్, క్రేప్ ఉంటుంది.
గ్రేప్ క్లాత్. ఈ
మోస్ ఐటమ్ లాగా స్మూత్గా ఉంటుంది. ప్లే బార్డర్ కాన్సెప్ట్లో మనకి బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో గ్రేప్ క్లాత్ లో మీ దగ్గర ఎన్ని డిజైన్స్ దొరుకుతాయి అంటారు?
ఇందులో 100 డిజైన్స్ ఉన్నాయి, ఒక్క డిజైన్ కాదు, 100 డిజైన్స్.
ఓకే, 100 డిజైన్స్. చూడండి, మనకు పళ్ళు వచ్చింది, శారీ డిజైన్ వచ్చేసి ఇలా ఉంది, బ్లౌజ్ వచ్చింది.
నేను వచ్చింది, బ్లౌజ్ వచ్చేసింది.
బా, సో బ్యూటిఫుల్ ఉంది అసలు నిజంగా అంటే కెవ్ కే కానాలా.
ఇంకా బ్రాసాలో గోల్డెన్ అయిపోయింది, కాపర్ అయిపోయింది, సిల్వర్, 3 ఐటమ్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వన్ బ్రాస్.
నేను వైట్లో తీసుకొచ్చాను, సిల్వర్ బేసిక్లో. గత వీడియోలో మనం గోల్డెన్లో చూపించాము, సో ఈ వీడియోలో సిల్వర్లో చూపిస్తున్నాను.
ఓకే, అవునవును, అప్పటికి ఇప్పటికి ఎవర్ గ్రీన్ ఇన్ బ్రాసో కూడా మనకి ఏం తగ్గను, నేను కూడా తగ్గనని అంటుంది అసలు, తగ్గేదే లేదు.
అస్సలు తగ్గనన్నట్టుగా వస్తుంది.
అన్ని తేకుండా వచ్చినప్పుడు నేను ఎందుకు అన్నట్టుంది. ఇదైతే క్రషింగ్ శారీ.
ఇది క్రషింగ్ శారీ మేడం. క్రషింగ్లో ఫాయిల్ ప్రింట్ వస్తుంది. నేను డైలీ యూజ్లోనే మనకి క్రషింగ్ తీసుకొచ్చాను.
ఇది మార్బల్ క్లాత్ కూడా అంటారా?
మార్బల్ క్లాత్ అంటారు, మార్బల్ లా చూడడానికి ఉంటుంది కానీ క్రషింగ్ ఉంటుంది,
ఓకే, మార్బల్ క్లాత్ అంటారు కానీ నిజమంటే ఇది క్రషింగ్ బాగుంది, లైట్ క్రషింగ్ ఉంది ఇదైతే మనకు.
చాలా ఉంటుంది. ఎస్, ఫ్లవర్ కాన్సెప్ట్లో వచ్చేసింది.
ఓకే, ఇది పళ్ళు, మళ్ళీ మనకు డిజైన్ వచ్చేలా ఉంది, దీని బ్లౌజ్ వచ్చి వా సింపుల్ అండ్ క్లాస్ ఉన్నాయి వల్ల మనకు.
దీనిలో బ్లౌజ్ క్లాస్గా ఉంటుంది. ఈ లుకింగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది.
బట్ ఏదైనా తీసుకో set wise.
Set wise madam.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వచ్చేసింది కొత్తగా. ఇది క్లాత్ పేరు చెప్పండి Raju గారు.
Zara fabric madam.
Zara fabric.
Yes madam, జారాలో చాలా మంది మాకు రిక్వైర్మెంట్ ఇచ్చారు, సో వాళ్ళ కోసం అని స్పెషల్గా రెడీ చేయించాము.
Okay okay, Zara fabric వచ్చేసి మనకు వైట్ లెస్ జార్జెట్ సంబంధించిన దాంట్లో మనకు వచ్చేసింది చూడండి.
అవును, వెయిట్లెస్లో
ఇదైతే మనకు దీనికి సంబంధించిన పళ్ళు వచ్చి లైన్స్ వచ్చింది.
పళ్ళు And blouse
Okay, super flower taste మన సైడ్ వెళ్ళేది ఇదైతే నిజం అంటే మనకి ఇప్పుడు మనం ఒక 5 to 6 7 చూసినాం మనము, దీంట్లో రకరకాలు చూసినాం ఫ్లవర్ టేస్ట్.
ఫ్లవర్ టేస్ట్లోనే. జారాలో చాలా మంది అడిగారు మేడం కస్టమర్స్.
మళ్ళీ ఇది ఏ క్లాత్?
ఇది Zomato fabric, Zomato with digital.
Okay, Zomato fabric చూడండి.
With digital.
Yes madam, digital fabric జొమాటోలో ఇది.
Okay, కానీ జొమాటో ఫ్యాబ్రిక్ చాలా మందికి సుపరిచయం, చాలా స్మూత్నెస్ అండ్ సూపర్ ఉంటుంది అసలుకి.
ఎస్ అండ్ బ్లౌజ్ మనకి బ్లౌజ్ బార్డర్ కాన్సెప్ట్లో వచ్చేసింది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది చూడండి.
ఎస్, ఇంకా ఇదైతే చెప్పనవసరం లేదు మేడం, జార్జెట్ ఫ్యాబ్రిక్ సూపర్ అంటే సూపర్గా మనకి రన్నింగ్ ఐటమ్. ఇంకా ఇది <laughs> వెయిట్లెస్.
ఎవర్ గ్రీన్ ఐటమ్ ఇదైతే. దీంట్లో మీకు ఎన్ని డిజైన్స్ ఉంటాయి మీ దగ్గర?
ఇందులో మాకు 1000 బిలోనే ఉంటాయి మేడం, 1000 బిలోనే ఉంటాయి ఇందులో డిజైన్స్, ఇంకా చెప్పనవసరం లేదు.
ఓకే, 1000. అబ్బో, మీరు చూసిన వాళ్ళకి పండగనే ఇక.
<laughs> ఈసారి చాలా నేను డైలీ యూస్ కాన్సెప్ట్లోనే తీసుకొచ్చిన మేడం.
చూసిన వాళ్ళకి. ఓకే, వా.
ఇది వచ్చేసి డిజిటల్ లుక్లో వెయిట్లెస్ 60 గ్రామ్ అంటాం మనం ఎక్కువ.
ఓకే, 16 గ్రామ్ అంటారంట ఇదైతే మనకు.
ఎస్,
ఇది కూడా వెయిట్లెస్ సంబంధించిన దాంట్లోనే ఫ్లవర్ టేస్ట్ రన్నింగ్ లోనే పళ్ళు ఉంది మనకు.
వెయిట్లెస్ సంబంధించిందే మేడం.
బ్లౌజ్ వచ్చి డిఫరెంట్ కాన్సెప్ట్.
బ్లౌజ్ చూస్తే డిజిటల్ లుక్లో డిఫరెంట్, చాలా వెయిట్లెస్ ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది మ్యామ్.
అవును అసలు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి 60 గ్రామ్ శారీస్ వెయిట్లెస్.
ఇది కూడా దీంట్లో సెమీ వెయిట్లెస్ ఉండొచ్చు ఇదైతే మనకు.
Yes madam, అవును
అది ప్యూర్ వెయిట్లెస్ సూపర్ క్లాత్.
అవును,
ఇది సెమీ వెయిట్లెస్ అంటే స్మూత్నెస్ ఉంది, బట్ క్లాత్ పత్లాగా ఉందండి.
స్మూత్నెస్ ఉంటుంది. Yes madam,
బాగుంది, ఇది కూడా మస్తుగానే ఉంది. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. బట్ ఇవల్ల మీరు చూపిస్తున్నారు కదా రాజేష్ గారు, ఇవల్ల మనం ఖచ్చితంగా అయితే సెట్ వైజ్ తీసుకోవాలని చెప్పేసి ఉన్నారు.
yes madam, 12 12 pieces compulsory తీసుకోవాల్సి ఉంటుంది.
దీంట్లో ఏమన్నా మనకు వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఈ డైలీ వేర్ చూపిస్తున్నారు ఈ శారీ వచ్చేసి, మీ దాంట్లో ఏమేమి దొరుకుతాయి అనేది ఒకసారి చెప్పండి మన వాళ్ళు.
ఎస్, మా దాంట్లో డైలీ యూస్ కలెక్షన్ దొరుకుతుంది, ఫ్యాన్సీ కలెక్షన్ దొరుకుతుంది, క్యాట్లాగ్ ఐటమ్ దొరుకుతుంది, వర్క్ ఐటమ్ దొరుకుతుంది, బ్రైడల్ కలెక్షన్, పట్టు కలెక్షన్, టోటల్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి మేడం. మా ఎక్కువ శాతం అయితే మా దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం మేము.
ఓకే ఓకే, ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలనుకున్న వాళ్ళు, డైలీ వేర్ కావాలనుకున్న సబ్బురి ఫ్యాషన్ కాల్ కొట్టేసేయండి ఇక అంతే.
ఎస్,
చూడండి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఈ క్లాత్ షిఫాన్ బ్రాస్.
ఇది వచ్చేసి మనకి బ్రాసో, షిఫాన్ బ్రాసోలో మనకి క్యాట్లాగ్ ఐటెంలో షేనబుల్ ఉంటుంది.
చూడండి ఇది బాగా షైనబుల్ ఉంది మంచిగా, Super duper. ఇది కూడా మనకు లేస్ బార్డర్ తో వచ్చేసింది ఇది కూడా మనకు.
ఎస్ మేడం, క్యాట్లాగ్ ఐటమ్ ఇది.
ఓకే, దీని బ్లౌజ్ చూపించండి, బ్లౌజ్ చూపించండి.
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కాన్సెప్ట్లోనే వస్తుంది. ఇది చూడండి బ్లౌజ్,
ఓకే, దీనికి కూడా బార్డర్ వచ్చింది మనకు బ్లౌజ్ కూడా.
బ్లౌజ్
ఓకే, చూస్తున్నారు కదా కాటన్ మిక్స్ సెల్ఫ్ లో మనకు బ్లౌజ్ వచ్చేసింది ఇది.
సెల్ఫ్ లోనే వస్తుంది మేడం, సెల్ఫ్ కాన్సెప్ట్లోనే తీసుకొచ్చిన నేను.
ఓకే, ఇది క్లాత్, ఇది ఇంకా సో బ్యూటిఫుల్ ఉంది అసలు.
సో వావ్, ఇది చూడండి. ఇంకా ఇక జిమిచూ ఫ్యాబ్రిక్ అంటారు కదా, సో జిమిచూలోనే డైలీ యూస్లో తీసుకొచ్చాను with cut border.
జిమిచిక్. Okay, cut border ఇది కూడా మనకు మీరు చూస్తుండొచ్చు, బాగా షైనబుల్ ఉంది.
షైనబుల్ ఉంటుంది మేడం, శారీ కూడా సూపర్ ఉంటుంది. మనం బై చేసుకున్నా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఓహో, అవునవునవును, చాలా బాగుంది.
చూడండి,
షైనబుల్ ఉన్నందుకు చాలా లుక్ కూడా ఉంది. బట్ ఇవల్ల మనకు శారీ లెంత్ వచ్చేసి ఎలా రేటు ఉంటుంది?
630 మేడం, పక్కా 630 కట్ ఉంటుంది. 630 కంటే కట్ ఉన్న వాళ్ళు రిటర్న్ చేసేయండి.
ఓకే మేడం, ఇంకొక విషయం ఏంటంటే రాజేష్ గారు, మనకు 85 రూపాయల నుంచి స్టార్టింగ్ చూపిస్తున్నారు, లాస్ట్ ఎంత రేట్ ఉంది డైలీ వేర్లో?
ఎస్ మేడం, డైలీ యూజ్లో మనకి 85 రూపాయల నుంచి 500 వరకు ఉంది మేడం. క్వాలిటీని బట్టి 500 వరకు ఉన్నది.
ఓకే, 85 రూపాయల నుంచి 500, 500 వరకు మనకి 85 రూపాయల నుంచి 500 వరకు మనకి ఇక్కడ దొరుకుతాయంట.
ఎస్ మ్యామ్.
బట్ మన వాళ్ళకి ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఎలా ఇస్తారు, అక్కడ ఉండే వాళ్ళకి ఎలా హెల్పింగ్ చేస్తారు, రెండు చెప్పండి మాకు.
సో ఇక్కడికి వచ్చే వాళ్ళు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియో పైన స్క్రీన్ మీద షో అవుతున్న నెంబర్ కాల్ చేయండి, మాకు ఇన్ఫామ్ చేయండి.
వచ్చే ముందు చిన్న మెసేజ్ చేయండి, మేము పలానా డేట్ రోజు వస్తున్నాం మేడం అని చెప్పేసి. మీరు సేఫ్గా ఉంటారు, జాగ్రత్తగా ఉన్నట్టు ఉంటుంది, తెలుగు వాళ్ళమైనందుకు మీ హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అండ్ అక్కడ కూర్చొని మనం బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఓకే
వీడియో కాల్లో ఎంచక్క వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోండి, శారీస్ మీ ఇంటికి తెప్పించుకోండి.
చూడండి, మనము లే చేయకుండా డిఫరెంట్ కాన్సెప్ట్ మీద బ్లౌజ్.
డిఫరెంట్ కాన్సెప్ట్.
బట్ ఈ క్లాత్ పేరు ఏంటండి అసలుకి?
ఇది వచ్చేసి సాటిన్లో వస్తుంది మేడం మనకి.
ఓకే, సాటిన్. దీంట్లో చిన్న చిన్న లైన్స్ వచ్చేసి మనకు చాలా సన్నని లైన్స్ వచ్చేసినాయి చూడండి మనకు.
అవును, సాటిన్లో. అది బిగ్ అనేది చాలా ఓల్డ్ అయిపోయింది కదా మేడం, ఇప్పుడు చిన్న చిన్న స్మాల్ లైన్స్లో తీసుకొచ్చాము.
నెక్స్ట్ ఇంకోటి సో బ్యూటిఫుల్ కలెక్షన్ మన చెంతకు వచ్చేసింది. సూపర్ డూపర్ అసలు శానిబుల్ సీరియస్ కేసులకి చాలా మంది ఇష్టపడుతున్నారు ఇదైతే.
సిరోస్కి వర్క్ నైట్ పార్టీలకి బాగుంటుంది. అవునండి, ఇప్పుడు చాలా రన్నింగ్లో ఉన్న ఐటమ్ ఇది.
అవును
పార్టీ వేర్కి మనకి ఇదేంటంటే స్టోన్ ఐటమ్ అయితే స్టోన్స్ పోతాయన్న భయం ఉంటుంది కదా, ఇట్లా సిరోస్కి వర్క్ అయితే చీర చినిగిన ఈ సిరోస్కి అనేది వెళ్ళదు.
చూడండి, చీర జరిగిన సిరోస్కి మాత్రం పోదంట చూడండి, గ్యారంటీ ఇచ్చేస్తున్నారు.
సో ఇది వచ్చేసి మోతీ వర్క్, పూసల వర్క్.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా
ఒక్కటి కాదండి, మన దగ్గర లేదంటూ ఉండదని చెప్పాను కదా.
ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్ చూడండి.
చాలా డిఫరెంట్ ఉంటుంది చూడండి.
మనకు మోతీలు ఎట్లా అతికిచ్చేసిండ్రు చూడండి, మనకు చాలా లుక్ అవుట్ ఆఫ్ లుక్ అంటారు కదా, అంత బాగుంది.
విత్ సమోసా బార్డర్లో మనకి బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసింది. మెరూన్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది కూడా ఉంటుంది.
ఓకే, ఇవి క్లాత్ ఏది క్లాత్ అండి?
జార్జెట్ ఫ్యాబ్రిక్లో మేడం, డిజిటల్ లుక్.
ఓకే, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది ఇది కూడా మనకు కాటన్ సిల్క్ లో మస్తు గానం వచ్చేసింది ఇది కూడా.
బ్లౌజ్ చూసినట్టయితే బార్డర్ కాన్సెప్ట్లో మనకి. ఎస్ మేడం,
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇది చూడండి బ్రాసో కాన్సెప్ట్లో వచ్చేసింది మనకి.
ఓకే, బ్రాసో. ఓకే
చూడండి, కంప్లీట్ షైనబుల్ ఉంటుంది క్లాత్.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇది కూడా మనకు బార్డర్ లో మీకు బార్డర్స్ కూడా పెద్ద పెద్దవి ఏం లేవు, చిన్న చిన్నగా క్లాస్ ఉన్నవి.
క్యాట్లాగ్ ఐటమ్ ఇది, సింపుల్.
ఇవి కూడా మనకు ఎంత సూపర్ ఉందంటే అంత సూపర్ ఉంది.
ఎస్ మేడం,
ఇది సెంటర్ లో షైనింగ్ లైన్స్ తో వచ్చేసింది. ఇదైతే మనకు అంత సూపర్ లీఫ్ డిజైన్ లో మనకి మళ్ళీ.
లీఫ్ డిజైన్లో బార్డర్ కూడా మనకి బార్డర్ కాన్సెప్ట్లో బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కాటన్ బ్లౌజెస్ చాలా వెరైటీ కాంబినేషన్ తో మనకు వచ్చినాయి.
అంటే ఇప్పుడు ఆ ప్లెయిన్ కాన్సెప్ట్లో ఎందుకు ఇచ్చామనంటే వర్క్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు కదా మేడం, సింపుల్ అండ్ సూపర్గా వర్క్ చేయించుకున్న వాళ్ళ కోసం ప్లెయిన్ కాన్సెప్ట్లో అడిగారు. సో వాళ్ళకని అట్లా మేము రెడీ చేయించాం.
ఎంత నిజంగా అంటే అసలు ఉట్టి ప్లేన్ కుట్టించుకున్న సూపర్ ఉంటుంది చూడండి.
సూపర్ ఉంటుంది,
అమ్ముకోవాలనుకున్న వాళ్ళకి ఇవైతే పైసలు వస్తాయి, డబల్ ప్రాఫిట్ 100%.
వస్తాయి కంపల్సరీ.
ఓకే చూడండి, మనకు స్టోన్స్ అనేవి చాలా వైట్ లో వచ్చాయి.
అండ్ సీక్వెన్స్ కూడా ఉంటాయి శారీలో,
ఓకే, బాగుంది శారీ. మనకి కట్ బార్డర్ తో మనకి చాలా బాగుంది.
స్టోన్స్ రియల్ రియల్ డైమండ్స్ ఇవి చూడండి.
రియల్ డైమండ్స్ వచ్చినందుకు చాలా మెరుస్తూ ఉంది ఇదైతే మనకు.
పార్టీ వేర్ మస్తు ఉంటుంది మేడం, బై చేసుకున్నా కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది చూడండి.
రా సిల్క్ మనకు చాలా షైనబుల్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంది, పట్టు చీర మోడల్లో ఉంటుంది.
ఎస్
ఇదైతే మంచిగా వర్క్ వస్తుంది అంతే దాని మీద.
అవును మేడం. సో ఇది వచ్చేసి జరీ వీవింగ్,
నెక్స్ట్ మళ్ళీ మనం ఓకే, ఇంకోటి కూడా మనకి ఎల్లో కలర్ వచ్చింది, సింపుల్ అండ్ సూపర్గా వచ్చేసింది ఇది.
సింపుల్ అండ్ super. ఇది జరీ వీవింగ్ మేడం, అది సిరోస్కి వర్క్ వచ్చింది. ఇది కంప్లీట్ జరీ వీవింగ్ చూడండి.
ఓకే ఓకే ఓ ఓకే.
బ్యాక్ చూస్తే జరీ వీవింగ్ ఎంత స్మూత్ గా ఉంటుందో. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో విత్ జరీ వీవింగ్ తో వచ్చేసింది.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
సో ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ లో పట్టు ఫ్యాబ్రిక్ లో
ఓకే, డోలా సిల్క్ లో పట్టు ఫ్యాబ్రిక్ లో మనకి లట్టకన్స్ కూడా వచ్చేసినాయి.
రిచ్ పళ్ళు ఉంటుంది, సిరోస్కి వర్క్ అనేది ఉంటుంది.
మళ్ళీ మనం
పార్టీ వేర్ కి సింపుల్ గా సూపర్ గా ఉంటుంది మేడం ఈ శారీ అయితే.
చూడండి, మనకి పైన కింద బార్డర్ కూడా same to Same size లో వచ్చేసింది.
Yes madam.
సో ఇక ఇది చెప్పొద్దండి, ఫుల్ ఆర్డర్ ఇదైతే. ఈ శారీస్కి అయితే మాకు ఫుల్ అంటే ఫుల్ ఆర్డర్ వచ్చేసింది.
చూడండి, ఇదైతే సూపర్ ఉందండి.
Sequence work, cut work border.
క్లాత్ కూడా చూడండి, ఇది ఏంది క్లాత్ పేరు వచ్చేది?
ఇది వచ్చేసి జిమిచ్చు ఫ్యాబ్రిక్ మీదనే వస్తుంది మేడం.
జిమిచు ఫ్యాబ్రిక్ మీద వస్తుందంటే చూడండి, ఇదైతే మనకు
చూడండి మస్తు ఉంటుంది శారీ కూడా చాలా సూపర్ ఉంటుంది.
ఈ మల్టీ కలర్ తో మనకు stones అనేది కనబడుతుంది చూడండి, మంచిగా కనబడుతుంటది మీకు ఇక్కడ multi colour బాగుంది, చాలా బాగుంది.
Yes madam, cut work border,
ఇదైతే చాలా క్లాసబుల్ sir,
classable party వేర్కి ఫ్యాన్సీ కలెక్షన్కి అయితే ఇంకా పెట్టింది పేరు మన సబూరి ఫ్యాషన్.
అందులో సందేహం లేదు. బట్ ఇన్నోటి మోడల్స్ చూపిస్తున్నారు కదా మేడం, మన వాళ్ళు తీసుకోవాలంటే మినిమం ఎంత బడ్జెట్ ఉండాలి?
లేదు మేడం నాకు ఫ్యాన్స్. అవునండి, మినిమం బడ్జెట్ వచ్చేసి 15,000 to 20,000, 30% first payment చేయాలి. 70% సిఓడి ఆప్షన్లో వాళ్ళకి అక్కడికి వచ్చినాక పార్సల్ పేమెంట్ చేసుకోవాలి మేడం.
ఓకే చూడండి, మనకు 50 to 20% అంటే మనకు మీరు 20,000 తీసుకున్నారనుకో, 6,000 ఫస్ట్ చేయాలి.
6,000 పేమెంట్ చేయాలి,
ఆ తర్వాత మీ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మీరు పేమెంట్ చేసుకో
వచ్చినాక 14,000 పే చేసుకోండి. లేదంటారా టోటల్ పేమెంట్ చేస్తారా, సిసి అటాచ్ చేసి పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్లో
డైరెక్ట్గా తీసుకోవచ్చు.
మీ పార్సల్ తీసుకోవచ్చు.
బట్ ఇవల్ల స్టోన్స్ ఉన్నాయి కదా, వాష్ చేసి పోవడం వల్ల
అస్సలు మేడం అస్సలు జరగదు. నేను కావాలంటే మీకు తీసి కూడా చూపిస్తా చూడండి, ఎంత నేను ఇట్లా తీస్తున్నా చూడండి, అవుతున్నాయా?
ఓకే అవును, పోవట్లేదు బాగా, ఇట్లా స్క్రబ్ చేసినా కూడా పోవట్లేదు.
రఫ్ చేసిన పోవు. ఇందులో కంప్లీట్ నేను చూపించేటి అన్ని washable item madam, Complete washable ఐటమే తీసుకొస్తాను, వాషబుల్ ఐటెంలోనే చూపిస్తాను.
Okay, total. వావ్, ఇంకోటి సూపర్ డూపర్ కలెక్షన్ వచ్చేసింది.
చూడండి ఎంత బాగుంటుందో శారీ, పార్టీకి కట్టుకుంటే కనుక సూపర్ ఉంటుంది. జెర్రీ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, జార్జెట్ ప్యూర్ జార్జెట్లో సీక్వెన్స్ వర్క్ ఉంది and cut work border. And చూడండి సిల్వర్ బేసిక్లో సూపర్గా ఉంటుంది శారీ, హెవీ లుకింగ్ ఉంటుంది.
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలుకి ఎలా ఉందో సూపర్ డూపర్ కలెక్షన్. మీరు చూస్తున్నారు కదా సూపర్ డూపర్ కలెక్షన్ మన Rajeshwara weekly weekly Sunday Sunday మన చెంతకు వస్తుంది సబూరి ఫ్యాషన్ నుంచి. ఇంకా మోర్ డిజైన్స్, మోర్ ఇంకా మనం పట్టు చీరలు చూడాలి, కాటన్, ఈజీ సిల్క్ చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మనకి ఎవ్రీ సండే మన రాజేశ్వర గారు తీసుకొని వస్తున్నాయి. చూస్తున్నారు కదా, మనకు ఒక్క చీర మించి ఒక చీర, ఒక్క చీర మించి ఒక చీర మన చెంతకు వస్తూనే ఉంది, ఇంకా వస్తూనే ఉంటాయి సముద్రం లాగా. మీరు మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మన తెలుగు ఆమె, వరంగల్ ఆమె, 100% ట్రస్టెడ్ కంపెనీ మనకు సబూరి ఫ్యాషన్లో మన ఆమె ఉంది కాబట్టి మీరు సూరత్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదు సూరత్ రాలేం మేడం ఎలా అంటే వీడియో కాల్ లైవ్లో ఇంటికాడ కూర్చొని హ్యాపీగా హరామ్గా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మీరు బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కూడా చేసుకోవచ్చు, హోల్సేలర్ కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా, ఇక సారీ మాట్లాడేద్దామా ఒక్కసారి మన మీ గురించి ఏం మాట్లాడుతుంది ఏమో ఇంకతను అడిగేద్దాం. మన వాళ్ళకి ఏమైనా చెప్పాలి అంటే చెప్పే.
మన వాళ్ళకి ఒకటే చెప్తానండి, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడికి విజిట్ చేసే వాళ్ళు ఎవరున్నా కూడా ఏ షాప్కి వెళ్ళాలనుకున్నా కూడా స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, షాప్ వాళ్ళకి కాల్ చేసి రండి. అనవసరంగా దళాలీ వాళ్ళ చేతుల్లో ఎందుకు మోసపోతారండి? దళాలీ వాళ్ళు 150 ఇవ్వండి, డైలీ మొత్తం మీతోటేనే ఉంటా అంటారు. ఆ 150 రూపాయలకు డైలీ మొత్తం ఆటో చార్జ్లు అన్నీ వదిలేసుకో మీతో ఉంటున్నాడంటే అంత అతనికి ఎంత ప్రాఫిట్ వస్తుందో అది ఆలోచించండి ఫస్ట్. మీకు వచ్చే లాభం దళాలీ వాళ్ళు తీసుకుంటారండి.
నేను ఒకటి చెప్తున్నా, ఒకటైతే ఇప్పుడు నేను ఇన్స్టెంట్ జరిగిన కథనే మీ ముందు చెప్తున్నా.
ఎస్,
ఒక ఆటో అతను తీసుకున్నారు. ఆడ మాట్లాడినారు, 150 రూపాయలకు మీ రే మొత్తం మీకు ఆడికి కావాలంటే ఆడ పిలుచుకపోతా. ఫస్ట్ అతను తెలిసిన కాడికి పిలుచుకపోతారు. మీరు ఆడ పడే పడతారు, ఈడ పడే పడినారు. నేను మళ్ళీ చెప్పాను, పేర్లు చెప్పాను, కానీ మంచిగా ఉండదు. మన మీరైనా ఇంకొకరైనా వ్యాపారస్తులే. వచ్చిండ్రు వాళ్ళు, 2.5 తీసుకున్నారు, 20 వరకు అతను వెయ్యింది. ఇక అతను 150 రూపాయలు తీసుకున్నాడా, అతన్ని గ్రేట్ అనుకుంటారా? మీరైనా 20,000 పోయినందుకు మీరు బాధపడతారా చెప్పండి. ఒక వ్యక్తి మన గురించి మన ఊర్లోనే, ఏడో దూరంలో కాదు, ఒక ఊరు నుంచి ఒక ఊరికి పోవాలంటే మినిమం 500 to 1000 అడుగుతారు. ఒక వ్యక్తి మన గురించి 24 అవర్స్ మీ 12 గంటలు మీతోనే ఉంటా అంటే అతనికి ఎంత లాభం వస్తుంటుందో ఒకసారి గ్రహించండి చండి.
అది ఒక్కసారి గ్రహించండి.
దయచేసి మన తెలుగు వాళ్ళు మళ్ళా ఎంత అంటే అంతగా ఉండదని, కష్టే ఫలి అన్నారు, కష్టపడితేనే మనకు వస్తుంది.
ఎస్
ప్రతి రూపాయి ప్రతి రూపాయి మనది. కాబట్టి తిరగడం నేర్చుకోండి. ఇక్కడికి వచ్చేటప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా కాల్ చేయండి, హ్యాపీగా రండి.
ఎస్,
వీళ్ళకి కాల్ చేసినంటే కమిషన్ అనేది ఉండదు, అసలు మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది అయితే ఉండదు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతో
కంపెనీ క్యాబ్ వస్తుంది మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి.
కాబట్టి హరాంగా
క్యాబ్లో కూర్చొని రావచ్చు కదా, మీరు ఆటో ఛార్జీలు కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రతిసారి చెప్తూనే ఉన్నాం మన తెలుగు వాళ్ళకి, కానీ మీరు వినడం లేదు, మీరు మోసపోతున్నారు, తర్వాతకి నష్టపోతున్నారు.
ఇట్లొచ్చి మోసపోయేదానికన్నా ఆరాంగా నా యూట్యూబ్ ఛానల్ చూసి ఆరాంగా ఇంటికాడ కూర్చొని తీసుకోండి అప్ప.
ఎందుకండి?
నేనైతే ఇదే చెప్తా, అంతే online.
ఆన్లైన్లో తీసుకోండి, అది బెస్ట్. ఇంకా మీరు
Thank you so much madam.
thank you, thank you ma'am.
అసలు మన వాళ్ళకి ఇట్లనే ఇవ్వాలి, మన వాళ్ళకి ఇట్లనే సలహాలు రావాలని కోరుకుంటున్నా, అట్లనే బిజినెస్ ఐడియాలు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నా.
ఇస్తాను మేడం, మన తెలుగు వాళ్ళకి నేనున్నంత వరకు నా తరఫున సాయం నేను ఖచ్చితంగా చేస్తాను. మీరు ఎలా చేస్తున్నారు తెలుగు వాళ్ళకి నేను కూడా చేస్తూనే ఉంటాను, ఎందుకంటే నేను ఒక తెలుగు అమ్మాయిని కాబట్టి.
Okay, thank you so much madam.
Thank you ma'am.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ డూపర్ కలెక్షన్స్ మీ సొంతం. మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యండి. మోర్ డిజైన్స్ ఇంకా మీ సొంతం. ఇక్కడికి వచ్చిందంటే మాత్రం సూరత్ కొంచెం కొన్ని ప్రాపర్గా గైడ్లైన్స్ తీసుకుని రండి. మీరు అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్స్ వీళ్ళకి కాంటాక్ట్ అయ్యారండి. మీకు చాలా చాలా పైసలు మిగిలిపోతాయి, ఇందులో సందేహం లేదు. చాలా పైసలు మిగిలిపోతే మీరు వచ్చిపోయే ఛార్జీలు హరాంగా అయిపోతే, తినే ఛార్జీలు మీరు పోయి లాభాలు పొందేది కూడా అంత హరాంగా పొందేస్తారు. నేనైతే చెప్పేసిన, ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పేసిన, మిస్ కావద్దని నేను కోరుకుంటున్నా. వీడియో పై నెంబర్కి కాల్ చేయాలి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మన వరంగల్ ఆమె, మన తెలుగు ఆమె కాబట్టి మీరు ఎట్టి డౌట్ పడే అవసరమే లేదు. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఆమె వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ చేయొచ్చు. మీరు ఇంటికాడ కూర్చొని, లేకపోతే సూరత్కి వచ్చారంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, keep smiling.